త్రియేక దేవుని నామమున శుభములు తెలుపుతూ సెప్టెంబర్ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము నేటి దిన దేవుని వాక్యము ఆదికాండము పన్నెండవ అధ్యాయము మూడవ వచనము. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును. ఆమెన్. దేవునితో ఆశీర్వదింపబడిన ప్రియమైన వర్లారా, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడుననే ఈ దేవుని మాట అబ్రహామునకు ఇచ్చినదే అయినను తన ప్రజలమైన మన ఎడల కూడా అదే వాక్యముతో త్రియేక దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునిని విశ్వసించే ప్రజలు ప్రపంచంలో నలుమూలలు ఉన్నారు కదా. నీవు ఏ పనిలో ఉన్నా, ఏ ప్రయాణంలో ఉన్నా, లేదా ఏ స్థితిలో ఉన్నా, దేవుని బిడ్డలు ఎక్కడ ఉన్నా వారి చుట్టూ దేవుని ఆశీర్వాదము ఆవరించి ఉంటుంది. ఆయన వెలుగు ప్రకాశిస్తూనే ఉంటుంది. మనము అట్టి దీవెనలు కలిగిన వారముగా ఉన్నాము కనుక సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడుచున్నవి. మన చుట్టూ ఉన్న పరిసరాలను దేవుడు మార్చి ఆశీర్వాదకారకులుగా నిన్ను నన్ను చేస్తున్నారని ఈ వాక్యం ద్వారా మాట్లాడిన దేవునికి వందనాలు తెలుపుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. అందరికీ మరనాత. ఆమెన్.